Welcome back. ఒక వ్యక్తిని దోచేయడానికి ఎన్ని దారులున్నాయో అన్ని కార్పొరేట్ ఆసుపత్రిలోనే కనిపిస్తాయి. హాస్పిటల్లో అడుగు పెట్టడమే పాపం అన్నట్లు రోగిని దోచేస్తారు. అనారోగ్య కారణాల కన్నా ఆర్థిక స్థితిగతులను బట్టే చికిత్స అందించే నైజం మన కార్పొరేట్ ఆసుపత్రులది. అసలు జబ్బేమిటో తెలుసుకోవడానికి మొదలు పెడితే అక్కడి నుంచి ఆయింట్మెంటు, ట్రీట్మెంటు అంటూ చివరకు తలంటే వరకు వదిలిపెట్టరు. దోపిడీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారి చావు పేరుతో ఏటా వేల కోట్ల వ్యాపారం చేస్తున్న కార్పొరేట్ ఆసుపత్రులు ఈ దేశంలో కో
వైద్యో నారాయణో హరి అని వైద్యుణ్ణి దేవుడితో పోల్చి చెబుతారు. కానీ ఆధునిక భారతంలో కొందరు కార్పొరేట్ వైద్యులు రక్తం పీల్చే జలగలుగా మారిపోతున్నారు. కాసులే పరమావధిగా సాగుతున్న నేటి కార్పొరేట్ వైద్యంలో పేషెంట్లను దోచుకోవటమే పెద్ద వ్యాపారం. హాస్పిటళ్లంటే సామాన్యుల నుంచి డబ్బు పిండే యంత్రాలుగా మారిపోయాయని, చిన్న జబ్బులొచ్చినా చాలు వేల రూపాయల టెస్టులతో ఒళ్ళు గుల్ల చేస్తారన్నది ఎవరిని అడిగినా తెలుస్తుంది. కానీ కొన్నేళ్లుగా కార్పొరేట్ ఆసుపత్రుల్లో రోగికి రోగం తగ్గించడం మాట అటుంచితే అతని ఆర్థిక పరిస్థితిని బట్టి వైద్యం అందించే నయా వైద్య విధానాలు అమలు చేస్తున్నారని తెలుసా? ఎవరైనా రోగి ఫలానా ఆపరేషన్ కోసమనో ఇంకేదో ట్రీట్మెంట్ కోసమనో వస్తే కార్పొరేట్ ఆసుపత్రులు ముందు చూసేది డయాగ్నోస్టిక్ రిపోర్టులు కాదు, పేషెంట్ల బ్యాక్గ్రౌండ్. అది తెలుసుకున్నాకే వారితో ఎంత కక్కించాలో డిసైడ్ చేసుకుని దానిని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తారు. నిజానికి ఇలాంటి విషయాలు తెలుసుకోవటానికి ఏజెంట్లను కూడా పెట్టుకుంటున్న ఆసుపత్రులు చాలానే ఉన్నాయి. కడుపు నొప్పి వచ్చినా దాన్ని క్యాన్సర్ అని చెప్పి భయపెట్టి లక్షలు గుంజేసే కార్పొరేట్ కాసుపత్రులు కోకొల్లలు ఉన్నాయి. ఒక్కసారి ఆసుపత్రిలో అడుగు పెడితే చాలు, కన్సల్టేషన్ ఫీజు దగ్గర నుంచి డయాగ్నోసిస్ టెస్టుల మీదుగా ఆపరేషన్ వరకు అన్నింటికీ ఓ రేట్ ఫిక్స్ చేసుకుంటారు. ఆ టెస్టులు వాళ్లు చెప్పిన దగ్గరే చేయించుకోవాలి. రాసిచ్చిన మందులు వారి హాస్పిటల్స్లోనే కొనుక్కోవాలి. కొన్నిసార్లు అవసరం లేకపోయినా ఖరీదైన విటమిన్ టాబ్లెట్లు రాసేసి కమిషన్లు కొట్టేసే కక్కుర్తి ఆసుపత్రులు ఉన్నాయి. సమస్య చిన్నదే అయినా దాన్ని పెద్ద బాణంతోనే కొడుతున్నారు. ఈ లక్షణాలు పెద్ద వ్యాధికి సంకేతం కావచ్చని భయపెట్టి సామాన్యుడి జేబు గుల్ల చేస్తున్నాయి నేటి కార్పొరేట్ ఆసుపత్రులు. రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా పుట్టుకొచ్చిన డయాగ్నోస్టిక్ సెంటర్లు కూడా డాక్టర్లు చెప్పినట్టే రిపోర్టులు రాసిస్తున్నాయన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ప్రాణం కన్నా ఏదీ ఎక్కువ కాదనుకుంటాం. డబ్బు పోతే వస్తుంది కానీ ప్రాణం పోతే రాదు కదా అనుకుంటాం. కరెక్ట్గా ఈ బలహీనతే చాలా కార్పొరేట్ ఆసుపత్రులకు వరంగా మారుతోంది. మనిషి తన ప్రాణాలకిచ్చే విలువను కార్పొరేట్ ఆసుపత్రులు క్యాష్ చేసుకుంటున్నాయి. నేటి కాలంలో వైద్య రంగంలో సేవాభావం నుంచి వ్యాపార ధోరణే పెరుగుతూ వస్తోంది. రోగుల అవగాహనలేమి కార్పొరేట్ ఆసుపత్రులకు వరంగా మారుతోంది. ఒక కారు ఎంత రేటుంటుందో తెలుస్తుంది కానీ ఒక ఆపరేషన్కి ఎంత ఖర్చవుతుందో మాత్రం తెలీదు. అందుకే వాళ్లు చెప్పిందే రేటు, చేసిందే వైద్యంగా మారింది.
హృద్రోగ విషయాలలో అమర్చే స్టెంట్లలో కార్పొరేట్ ఆసుపత్రుల్లో భారీ దోపిడీ జరుగుతోంది. ఫార్మా కంపెనీలతోనే టైఅప్ అయ్యే ఆసుపత్రులు ఒక్కో స్టెంట్ మీద వేలకు వేలు దోచేస్తున్నారు. స్టెంట్లలో చాలా రకాలు ఉంటాయి. వాటిలో ఒక్కొక్కటి ఒక్కో ధర ఉంటుంది. దేశీయ స్టెంట్లు చాలా చవకగా దొరుకుతాయి. విదేశాల నుంచి తెప్పించినవి రేటు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ రోగికి తెలియవు కాబట్టి దేశవాళీ స్టెంట్ వేసి దానికి విదేశీ రేట్లు వసూలు చేస్తున్నారు. మరికొందరు ఎంఆర్పీ పది రెట్లు ఎక్కువ ప్రింట్ చేయించేలా ఫార్మా కంపెనీలతోనే డీల్స్ పెట్టుకుంటున్నారు. Surrogacy తో పాటు మోకాలి చెప్పుల ఆపరేషన్లు, కాట్రాక్ట్ ఆపరేషన్లు, పేస్ మేకర్లు, లైపోసక్షన్లు, కిడ్నీల ట్రాన్స్ప్లాంటేషన్ ఇలా చెప్పుకుంటూ పోతే వీలున్న అన్ని దారుల్లోనూ రోగుల్ని దోచేయటమే ఎజెండాగా ముందుకెళ్తున్న కార్పొరేట్ ఆసుపత్రులు కోకొల్లలు. మోకాలి చిప్ప అరిగిపోయినప్పుడు అమర్చే కృత్రిమ పటెల్లా ఖరీదు పదివేల రూపాయలే ఉంటుంది. కానీ దాని మీద ఎంఆర్పీ మాత్రం లక్షా నలభై ఏడు వేల రూపాయలు ఉంటుంది. అంటే కేవలం ఆ కృత్రిమ పటెల్లా కొనటానికే రోగి అసలు ధర కన్నా పదిహేను రెట్లు ఎక్కువ ధర పెట్టుకుంటున్నాడు. ఇక దానికి ఆపరేషన్ ఖర్చులు అదనం. ఆఖరికి కాసులకు కక్కుర్తిపడి శవాలకు కూడా వైద్యం చేసిన కార్పొరేట్ ఆసుపత్రుల బండారం ఎన్నోసార్లు బయటపడింది. ప్రభుత్వ పర్యవేక్షణ లేకపోవటం, ప్రజలకు చికిత్సా విధానాల మీద అవగాహన లేకపోవటంతో ఈ పరిస్థితులు తలెత్తుతున్నాయి. ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రజల అమాయకత్వం ఆసరాగా అడ్డంగా దోచేస్తున్న కార్పొరేట్ ఆసుపత్రుల దోపిడీ చూసిన సామాన్యుడు తన రోగానికి చికిత్స చేయించుకుని అప్పుల పాలైపోవటం కన్నా చావటమే బెటర్ అనుకుంటున్నాడు.